Welcome to Rajaneethi. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తల విశేషాలు ఒకసారి చూద్దాం. నిన్ననే chandrababu naidu గారు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల విషయంలో దృష్టి పెట్టారు. ముందుగా ఐఏఎస్ అధికారులని కొంతమందిని బదిలీ చేశారు. సో దీనికి సంబంధించి ముందుగా ఈనాడు పేపర్లో మార్పు మొదలైంది అని బ్యానర్ హెడ్డింగ్ పెట్టారు. భారీగా ఐఏఎస్ల బదిలీ, 21 మందికి స్థానచలనం, వివాదాస్పద అధికారుల మీద వేటు. వివాదాస్పద అధికారులు అంటే శ్రీలక్ష్మి, రజత్ భార్గవ, ప్రవీణ్ ప్రకాష్, మురళీధర్ రెడ్డి. శ్రీలక్ష్మి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ కేడర్ నుంచి ఆంధ్రాకి రావటం, వచ్చాక ఆమెకు వెను వెంటనే ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ప్రమోషన్లు ఇవ్వటం మున్సిపల్ శాఖలో, ఆ తర్వాత అమరావతిని చంపేయటంలో ఆవిడ హస్తం, ఆవిడ ప్రధాన పాత్ర ఆవిడదే. R5 zone create చేసి అక్కడేదో 1 సెంటు పట్టాలు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చాలా శరవేగంగా కోర్టులో కూడా పెండింగ్లో కేసు ఉన్నప్పటికి కూడా ఆమె అత్యుత్సాహంతో చేశారు. అట్లాగే ఋషికొండ ప్యాలెస్ విషయంలో కూడా ఈవిడ రిపోర్టు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఆయన నివాసానికి ఉపయోగపడుతుందని ఇవ్వటం, ఇలాంటివి చేసింది ఈవిడ. రజత్ భార్గవ ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించాడు. ప్రవీణ్ ప్రకాష్ చేసిన ఓవర్ యాక్షన్ అందరికీ తెలిసిందే. గత 5 ఏళ్లుగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉండి, అట్లాగే వైద్య సేవలు మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ ఎండీగా, సెర్ప్ సీఈఓగా మురళీధర్ రెడ్డి కూడా వైసీపీ కార్యకర్తలాగా పనిచేశారు. ఆ తర్వాత సిఆర్డీఏ కమిషనర్గా ఉన్న వివేక్ యాదవ్, హరి జవహర్ లాల్ వీళ్ళకి అసలు పోస్టింగ్ ఇవ్వలేదు. ఈ పై నలుగురిని మాత్రం జిఏడిలో రిపోర్ట్ చేయమన్నారు. సో వీళ్ళకి కూడా ఏం బాధ్యతలు ఏం అప్పచెప్పలేదు. దీనికి కంటిన్యూషను లోపల పేజీల్లో ఇచ్చారు. అట్లాగే డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారిని నియమించారు. ఇప్పుడున్న ఆఫీసర్లో ఈయనే అందరికంటే సీనియర్ ఆఫీసరు. సీనియారిటీని దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ ఎండీగా ఉన్న ద్వారకా తిరుమలరావును కోఆర్డినేషన్ విభాగం డీజీపీగా నియమించారు. అట్లాగే పోలీస్ దళాల అధిపతిగా రాష్ట్ర ప్రభుత్వం అదనపు బాధ్యతలు అప్పచెప్పింది. తర్వాత అమరావతిలో నిర్మాణాలను ఈరోజు chandrababu naidu గారు పరిశీలించబోతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి ఏంటి అనేది ఆయన అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు, మొత్తం మిగిలిన అఖిల భారత సర్వీస్ అధికారుల భవనాలు, మంత్రులు, న్యాయమూర్తుల భవనాలు ఇవన్నీ కూడా చూడబోతున్నారు. తర్వాత జగన్కు వ్యతిరేకంగా జనమంతా ఏకమయ్యారని చెప్పి వైఎస్ షర్మిల ఏపీసీసీ అధ్యక్షురాలు మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలవటానికి కారణం ఏంటంటే జనమందరూ కూడా ఆ పార్టీని తుంగలో తొక్కాలనే డెసిషన్కి వచ్చారు. అందుకే అంత ఘోరంగా ఓడిపోయింది. కడపలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు, అందుకే తాను ఓడిపోయినట్టు చెప్పారు. దాంతోపాటు కేవలం 14 రోజులే ప్రచారం చేయాల్సి వచ్చింది. పీసీసీ ప్రెసిడెంట్గా ఉండబట్టి రాష్ట్రం అంతా తిరగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కువ టైం కేటాయించలేకపోయాను. కానీ అక్కడ అధికార party YSR Congress party MP, ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఓటుకు 3,500 చొప్పున పంపిణీ చేశారని చెప్పి ఆవిడ చెప్పారు. తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో ఉండదని చెప్పి కిషన్ రెడ్డి భరోసా ఇచ్చారు. క్యాప్టివ్ మైన్స్ కోసం స్టీల్ ప్లాంట్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు వేలంలో, ఇప్పట్లో అలాంటి ఆలోచన ఏం లేదు అని చెప్పి ఆయన భరోసా ఇచ్చారు. తర్వాత వైజాగ్ ఇష్యూలో దీనికోసం కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి 3,000 కోట్లు మంజూరు చేసే అవకాశం కూడా ఉందని చెప్పి ఆయన అన్నారు. ఇది నిజంగా ఇది ఒక శుభవార్త అనుకోవాలి ఆంధ్రప్రదేశ్కి, విశాఖపట్నం, తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు కూడా. చాలా కాలంగా ఆందోళన జరుగుతూ ఉంది. దీని మీద ఎప్పుడు కూడా బీజేపీ దాటవేత వైఖరి అవలంబించింది. కానీ ఈసారి మొన్న పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా శ్రీనివాస్ వర్మ బాధ్యతలు స్వీకరించాక ఆయన కూడా చెప్పారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో మేము తీవ్ర చర్యలు తీసుకోమని చెప్పి ఆయన అన్నారు. ఇక శారదాపీఠానికి దాసోహం. జగన్మోహన్ రెడ్డి శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామికి దాసోహం అయ్యారు. ఆయన ఏది కోరితే అది చేశారు ఉదారంగా. ఒక స్వామీజీలాగా ప్రవర్తించకుండా ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడిలాగా ప్రవర్తించాడని చెప్పి ఒక వార్త రాశారు. 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం కావడానికి ఈయన రాజశ్యామల యాగం చేశారు. అందుకే అధికారం వచ్చిందనే ఒక నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి ఈయన ఏది అడిగితే అది చేశారు. దేవాదాయ శాఖలో ఈ స్వరూపానందే పెత్తనం చేశాడు గత 5 ఏళ్లుగా. భీమిలి దగ్గర 200 కోట్ల విలువైన 15 ఎకరాల భూమిని కారు చౌకగా ఇచ్చేశారు విశాఖపట్నం సమీపంలో. అట్లాగే ఇక్కడ కేసీఆర్ కూడా ఇచ్చాడు. ఈయన కేసీఆర్ కూడా రాజశ్యామల యాగాలు అవి చేసేవాడు అప్పట్లో. కేసీఆర్ కూడా యాగాలు పిచ్చింది. కోకాపేటలో అత్యంత విలువైన ఎకరం 50 కోట్లు చేసే దగ్గర చాలా కారు చౌకగా ఎకరం ఎంతో రూపాయి 2 రూపాయలు లీజుకి ఇచ్చాడు. ఇది ఈ శారదాపీఠం. ఈయనకు why category భద్రత కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ వై కేటగిరీలో 2+2 భద్రతను కేటాయించారు. అంటే ఒక హెడ్ కానిస్టేబుల్, 8 మంది కానిస్టేబుల్ విధుల్లో ఉంటారు. ఎస్కార్ట్ వాహనంలోనే ఒక ఏఎస్ఐ, ఒక కానిస్టేబుల్ ఉంటారు. ఈయన తర్వాత ఒక జూనియర్ స్వామి ఉన్నాడు, స్వాత్మానందేంద్ర అని, ఆయనకు కూడా ఇచ్చేశారు 2+2 భద్రతా సిబ్బంది, ఎస్కార్ట్ వాహనం. వీటన్నిటికీ ఖర్చులు, ఎస్కార్ట్ వాహనాలకి డీజిల్ ఖర్చు అంతా కూడా పోలీస్ శాఖ భరించాలి. మొత్తం ఈ ఆశ్రమం, ఈ స్వరూపానంద దగ్గర ఒక 25 మంది పోలీసులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా జీతభత్యాలు, అట్లాగే ఈ వెహికల్స్ మెయింటెనెన్స్, డీజిలు ఇవన్నీ కూడా ప్రభుత్వమే భరించాలి. మామూలుగా అయితే ప్రైవేట్ వ్యక్తులకు భద్రత కల్పించినప్పుడు దానికి అయ్యే ఖర్చు వాళ్ళు భరించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వమే భరిస్తూ ఉంది. ఈ 5 ఏళ్లలో ఈయన కోసం 15 కోట్లు ఈ భద్రత కోసం ఖర్చు పెట్టారని చెప్పి అంటా ఉన్నారు. తర్వాత pawan కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన చాలా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఉద్యానవన పంటలకు ఉపాధి హామీని లింక్ చేశారండి. చాలా కాలంగా వినిపిస్తున్న డిమాండ్ ఇది. ఈ ఉపాధి హామీ పథకం కింద యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద ఏంటంటే పని కల్పించి, పని లేని వ్యవసాయ కూలీలకి పని కల్పించి ఆ మేరకు వాళ్ళకి కూలిచ్చి వాళ్ళకి ఎంతో కొంత ఉపాధి కల్పించడం అనమాట. దీనికోసం ఏంటంటే కమ్యూనిటీ వర్క్స్ చేయాలని చెప్పి అన్నారు. కానీ రాను రాను అది ఎట్లా అయిపోయిందంటే ఎక్కడో రోడ్డు పక్కకి వెళ్ళి ఒక గుంత దవ్వటం, దానికోసం ఒక 10 మందో 20 మందో వెళ్ళటం, వాళ్ళు ఒక గంట 2 గంటలు పనిచేయటం, మస్టర్ వేయించుకోవటం, డబ్బులు తీసుకోవటం. ఉత్పాదక రంగానికి పనిచేయట్లే వాళ్ళు ఏదేదో పనులకు చేస్తూ ఉన్నారు. దీన్ని వ్యవసాయానికి లింక్ చేస్తే అటు రైతులకు కూడా ఆదుకున్నట్టు ఉంటుంది. రైతులకి వీళ్ళు ఉపాధి హామీ కింద రైతు పొలంలో పనిచేస్తే ప్రభుత్వం కొంత ఇస్తుంది కూలి, అలాగే రైతు మీద కూలి భారం తగ్గుతుందని చెప్పి చాలా కాలంగా డిమాండ్ ఉంది. కానీ ఈ డిమాండ్ని రాజకీయ పక్షాలు పక్కన పెట్టాయి, ఎందుకంటే ఓట్లు పోతాయని చెప్పి. ఇప్పుడు ఉపాధి హామీలో ఏమవుతుందంటే రోజు ఒక 2 గంటలు 3 గంటలు ఓ 2 hours 3 hours పనిచేసి వచ్చి 300 400 ఎంతో తీసుకుంటున్నారు కూలి. సో అది ఈజీ దీనిలాగా అయిపోయింది. తర్వాత చాలా చోట్ల అక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ అధికారు దాని మీద ఉండే ఎవరైతే ఉంటారో ఆ ఇన్ఛార్జి అతను ఒక 100 మంది కూలీల పేర్లు రాయటం, మస్టర్లు వేసేయటం, వాళ్ళకు కొంత తను కొంత అనే బేసిస్ మీద కూడా జరుగుతూ ఉంది. పైగా ఉపయోగం లేని పనులు చేస్తున్నారు. దీనివల్ల ఎక్కడ ఉపయోగం లేదు, ఉత్పాదకత లేదు. సో ఇప్పుడు ఈ ఉద్యానవన పంటలకు దీన్ని లింక్ చేస్తూ ఆయన ఆదేశాలు జారీ చేశారండి. ఇది ఒక రకంగా ఉద్యానవన పంటలు వేసే రైతులకి వెసులుబాటుగా ఉంటుంది. కొంతవరకు రైతుల్ని ఈ కూలి భారం తగ్గే అవకాశం ఉంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే గిరిజన గ్రామాలకు పంచాయతీ భవనాలు, దీని మీద కూడా సంతకం పెట్టారు. 2 సంతకాలు, తొలి 2 సంతకాలు ఆయన బాధ్యతలు స్వీకరించాక ఈ 2 ఇష్యూస్ మీద పెట్టారు. అట్లాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో సమావేశం అయ్యారు. సమావేశంలో ఆయన అడిగిన ప్రశ్నలకి వీళ్ళు ఏం చెప్పలేకపోయారు. వీళ్ళు మామూలుగా 5 ఏళ్ళుగా బుర్రల్లో మట్టి నింపుకొని ఉన్నారు. ఇప్పటికిప్పుడు అడిగేసరికి వాళ్ళు ఏం చెప్పలేకపోతే నెక్స్ట్ మీటింగ్ మీరు ప్రిపేర్ అయ్యారండి అని చెప్పని పంపించారు. అట్లాగే కేరళ మోడల్, గ్రామీణ అభివృద్ధి కోసం కేరళ మోడల్ను అమలు చేసే విషయాన్ని పరిశీలించాలని చెప్పి ఆయన అధికారులందరినీ కూడా సూచించారు. గతంలో ఎల్ఈడి వీధి దీపాల వ్యవస్థ ఉండేది, దాన్ని పాడుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక. ఈ ఎల్ఈడీలను పునరుద్ధరించాలని, ప్రతి ఇంటికి తాగునీటి కుళాయి కనెక్షన్ జారీ చేసేందుకు జలజీవన్ మిషన్ పథకాన్ని వేగవంతం చేయాలని, ఇలాంటివన్నీ కూడా చర్చించారు. తర్వాత కేంద్ర మంత్రివర్గం నిన్న సమావేశమైంది. దానిలో వరికి మద్దతు ధర క్వింటాల్కు 117 రూపాయలు పెంచారు. అత్యధికంగా వలిసెలకి 983 రూపాయలు పెంచారు, నువ్వులకి 632 రూపాయలు పెంచారు, కందులకు కూడా క్వింటాల్కు 550 రూపాయలు మద్దతు ధర పెంచారు. తర్వాత అట్లాగే మహారాష్ట్రలో కేంద్ర ప్రభుత్వం ఖర్చుతో ఒక భారీ ఓడరేవు 72,000 కోట్లతో నిర్మించబోతున్నారు. దానికి ఒక నిర్ణయం తీసుకున్నారు.
తర్వాత ఇక ఈ అధికారుల మార్పు ఫస్ట్ పేజీలో ఉన్న దానికి కంటిన్యూషన్ ఇచ్చారు. ఇందులో శ్రీలక్ష్మికి జిఏడీలో రిపోర్ట్ చేయమన్నారు, మురళీధర్ రెడ్డి జిఏడీలో రిపోర్ట్ చేయమన్నారు, ప్రవీణ్ ప్రకాష్ జిఏడీలో రిపోర్ట్ చేయాలి, రజత్ భార్గవ్ కూడా రిపోర్ట్ చేయాలి. సాయి ప్రసాద్ గారికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జలవనరుల శాఖ ఇచ్చారు, సీనియర్ ఐఏఎస్ అధికారి. శశిభూషణ్ కుమార్కి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ముఖ్య కార్యదర్శిగా ఇచ్చారు. గవర్నర్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న అనిల్ కుమార్ సింఘాల్కు పురపాలక మున్సిపల్ శాఖ అర్బన్ డెవలప్మెంట్ మున్సిపల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. గోపాలకృష్ణ ద్వివేది, సిద్ధార్థ జైన్, అట్లాగే ప్రద్యుమ్న ఈ ముగ్గురు అధికారులకు ఇచ్చిన దాని మీద కొంత విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు సరే వీళ్ళ ముగ్గురు గురించి మళ్ళీ మాట్లాడదాం. కోన శశిధర్ IT శాఖ కార్యదర్శిగా ఉన్నారు. ఆయన్ని IT శాఖతో పాటు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శిగా కూడా ఆయన్ని బదిలీ చేశారు. ఆయన IT శాఖ చూస్తూనే పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి బాధ్యతలు తీసుకోవాలి. అహ్మద్ బాబు సహకార మార్కెటింగ్ కార్యదర్శిగా ఉన్నారు. ఆయన వ్యవసాయ శాఖ కార్యదర్శిగా పెట్టారు. కాటంనేని భాస్కర్ ఈయన్ని సిఆర్డిఏ కమిషనర్గా నియమించారు. ఇది చాలా కీలకమైన పోస్టు. రాబోయే రోజుల్లో అమరావతి నగరాభివృద్ధి పనులు ఉంటాయి కాబట్టి అక్కడ చురుగ్గా, వేగంగా, ప్రత్యేకించి శ్రద్ధతో చేసే అధికారి కావాలి కాబట్టి భాస్కర్ని పెట్టినట్టు అనిపిస్తూ ఉంది. ఇక వినయ్ చంద్, వాడ్రేవు వినయ్ చంద్కి ఆర్థిక శాఖలో కార్యదర్శిగా ఇచ్చారు. ఎం జానిక్ కూడా ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఇచ్చారు. ఈ గోపాలకృష్ణ ద్వివేది, ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరికీ కీలక శాఖలు అప్పగించడం మీద ఈనాడులో ఈనాడు స్టోరీలో దీన్ని మెన్షన్ చేశారు. పలు అభ్యంతరాలు వ్యక్తం అవుతున్నాయి, అధికార వర్గాలు విస్మయానికి గురి చేస్తుంది. గోపాలకృష్ణ ద్వివేది కూడా శ్రీలక్ష్మికి, రజత్ భార్గవకి తీసిపోకుండా వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నాడు. ప్రస్తుతం ఆయన వ్యవసాయ పశుసంవర్ధక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉంటే, గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటే, ఇప్పుడు ఆయన కార్మిక శాఖకు బదిలీ చేసి గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా కూడా కొనసాగిస్తుండటం గమనార్హం. అట్లాగే తిరుపతి కలెక్టర్గా ఉన్న ప్రవీణ్ కుమార్ కూడా గనుల శాఖ కమిషనర్ డైరెక్టర్గా నియమించారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలకు ముందు ఆయన తిరుపతి కలెక్టర్గా వెళ్ళారు. ఈయన కూడా అడ్డగోలుగా ధనంజయ రెడ్డి కనుసన్నల్లో పనిచేస్తూ అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. గనుల శాఖ వెంకటరెడ్డి డైరెక్టర్, ఆ వెంకటరెడ్డి ఈయన వీళ్ళంతా కలిసి దాన్ని భ్రష్టు పట్టించారు. అయినా కూడా అతని కీలక బాధ్యతలు ఇవ్వటం మీద ఆశ్చర్యం వ్యక్తం అవుతా ఉందని చెప్పి రాశారు. తర్వాత మన హోంమంత్రి అనిత గారు బాధ్యతలు తీసుకున్నారు. అదే సందర్భంలో పోలీసులకి సుతిమెత్తంగా హెచ్చరికలు కూడా జారీ చేశారు. సారథ్యం మారింది, మీరు కూడా మారాలి, అలాగే ఉంటే కుదరదు. రాజు మారాడు, సైనికులు కూడా మారాలి. అలా కాకుండా ఇంతకు ముందులాగా వ్యవహరిస్తామంటే కనుక పక్కకు తప్పుకోండి, తీవ్రమైన చర్యలకి గురవుతారని చెప్పి కాకి డ్రెస్ గౌరవాన్ని పెంచండి అని చెప్పి హెచ్చరించారు.
సో అలాగే పయ్యావుల కేశవ్ కూడా బాధ్యతలు స్వీకరించారు ఆర్థిక మంత్రి. ఆయన అయితే సభలో విపక్షమేం లేదు, స్వపక్షమైన విపక్షమైన మేమే, అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నామని చెప్పి ఆయన అన్నారు. తర్వాత విజయవాడలో రామోజీరావు గారి సంస్మరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది పార్టిసిపేట్ చేశారు ప్రముఖులంతా. అమరావతిలో రామోజీ పేరుతో ఒక స్మారక కేంద్రం నిర్మించాలని, విజయవాడలో ఆయనకి ఒక కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలని వీళ్ళు కోరారు. ఇక జగన్మోహన్ రెడ్డి వైజాగ్ ప్యాలెస్ మీద నేషనల్ మీడియా నిన్న మొన్న బాగా సీరియస్గా టేకప్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే టైమ్స్ now కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే Times Now, NDTV, Republic TV వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఇప్పేశారు. దేశం ముందు నిలబెట్టారు. ఆయన బట్టలు ఇప్పేసి ఆయన అసలు వాస్తవాన్ని చూపించారనమాట. ఢిల్లీలో కేజ్రీవాల్ శీష్ మహల్ అని ఒక ప్యాలెస్ని నిర్మించుకున్నాడు. దాన్ని Sheesh Mahal of the south, దక్షిణ భారత శీష్ మహల్ అని చెప్పి చర్చలు నడిపారు. రోజంతా కూడా చీల్చి చండాడాయి ఛానల్స్ అన్నీ కూడా అని ఒక స్టోరీ రాశారు. 36 లక్షలతో ఖరీదైన బాత్ టబ్ అవసరమా అని చెప్పి editor Arnab Goswami, Republic TV editor in chief Arnab Goswami అడిగిన ప్రశ్నలకు చర్చకెళ్ళిన వైసీపీ నాయకులు సమాధానం చెప్పలేకపోయారని చెప్పి ఇందులో రాశారు. 1వ తేదీకి 10,000 కోట్లు కావాలి. ఇది రాష్ట్రానికి ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ ఏంటంటే అన్ని రకాల పెన్షన్లకు కలిపి 4,400 కోట్లు, జీతాలు, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లకు 5,500 కోట్లు సమీకరణాల్లో అధికారులు ఉన్నారు. ఈ 10,000 కోట్ల కోసం ఇప్పుడు ఆర్థిక శాఖ అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో పెట్టుకున్న ప్రజాధనంతో పెట్టుకున్న ఫర్నిచర్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి పంపించండి 15 రోజుల్లోగా. మామూలుగా నిబంధనల ప్రకారం దిగిపోయిన 15 రోజుల్లోగా వెనక్కి పంపాలి. ఈ నేపథ్యంలో మీరు వీటిని వెనక్కి పంపండి అని లేఖ రాశారు. మరి ఆ లేఖకి సమాధానం ఏమిస్తారో చూడాలి. ఇంకా ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో పేదలను తరిమిన పెత్తందారు అని చెప్పి ఈ తాడేపల్లి ప్యాలెస్ గురించి రాసుకొచ్చారండి. తాడేపల్లి ప్యాలెస్ నిర్మించేటప్పుడు బకింగ్హామ్ కెనాలు, దాని కట్ట మీద ఉన్న గుడిసెలు వేసుకుని నివసిస్తున్న పేదలందరినీ కూడా ఖాళీ చేయించేశారని చెప్పి రాశారు. అప్పుడు నిర్మాణానికి ముందున్న ఫోటో వేశారు. ఈ ఇళ్ళన్నీ కూడా ఉన్నాయి. ఈ ఇళ్ళన్నీ కూడా కూల్చేసి నిర్మాణం తర్వాత ఇలా చేశారు అని చెప్పి రాశారండి. ఇందులో పక్కా ఇళ్ళు కూడా ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి. పేదలే కాదు సామాన్యులు కూడా ఉండి ఉంటారు. చూడండి, మీకు ప్రత్యేకంగా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ బిల్డింగ్లన్నీ కూడా కూల్చేశారు. వెనకాల బకింగ్హామ్ కెనాల్ ఉంది, ముందు రోడ్డు ఉంది. జగన్ ఇక్కడ ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. సో ఎదురుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ లేపేశారు. నిర్మాణం తర్వాత ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉండాల్సిన ఇళ్ళన్నీ పోయినాయి. వెనకాల బకింగ్హామ్ కెనాల్, ముందు 4 లైన్ల రోడ్లు వేశారు. ఇక్కడేమో ప్యాలెస్ కట్టుకున్నాడు. ఇది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. చాలా మంచి కథనం ఇచ్చారు. ఈయన ఏ రకంగా తరిమేశాడు జగన్ కోసం, కొంపలు కూల్చి కొంప కట్టుకున్నాడు ఒక రకంగా చెప్పాలంటే.
తర్వాత కార్పొరేషన్స్లో జగన్మోహన్ రెడ్డి సైన్యం ఉన్నారని ఒక మంచి స్టోరీ రాశారండి. ఈ సైన్యం ఏంటంటే ఎక్కువ మంది సాక్షి మీడియా సిబ్బంది ఉన్నారు, అట్లాగే వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా సలహాదారులుగా, డైరెక్టర్లుగా పెట్టేశారు. వాళ్ళు ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటాడు. ఒక్కొక్కడు నెలకు 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల దాకా ఉంది జీతం అన్నీ కలిపితే. సో వీళ్ళు ఏంటంటే వందల మంది చేరిపోయారు ప్రభుత్వంలో. ఇంధన సంస్థల్లో ఎటు చూసినా జగన్ అనుచరగణమే. APSDC, MDC, fibre net, digital corporation, ఈ ప్రగతి, వీటన్నిటిలో కూడా అర్హత లేకున్నా పెద్దల సిఫారసుతో పోస్టులు, పని చేయకపోయినా లక్షల్లో జీతాలు. ఇది నిజంగా పండగ చేసుకున్నారు. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం ప్రజల సొమ్ముతో పండగ చేసుకున్నారు. రాష్ట్రాన్ని దుంపనాశనం చేశారు. దీనికి కంటిన్యూషన్ ఉంది, ఎవరెవరు ఎక్కడ చేశారు అనేది కూడా అది కూడా చూద్దాం. తర్వాత ఐఏఎస్ల మీద వీళ్ళు కూడా ఇచ్చారు స్థానచలనం అని. సర్కారు మారిన బేఖాతర్ అని చెప్పి ఇంకో స్టోరీ కూడా ఇచ్చారు. అంటే ఇసుక డంపులన్నీ కూడా ఇంకా వైసీపీ నేతల చేతుల్లోనే ఉన్నాయి. ఎన్నికలకు ముందు ఎడాపెడా తవ్వేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 180కి పైగా డంపులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అధిక ధరకు ఇంకా విక్రయించుకుంటానే ఉన్నారు. ఇంకో ఏడాది దాకా వీళ్ళ వ్యాపారానికి డోకా ఉండదు. అందరూ కూడా ఈ డంపుల్లో ఒక్కో డంపులో 1,00,000 టన్నులు ఇసుక డంప్ చేసి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారు. ఇది రాశారు. మరి ఈ ఇసుకనంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందో ఏం చేస్తుందో చూడాలి. తర్వాత ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రెస్ మీట్ కూడా నిన్న జరిగిందండి. దాన్ని కూడా ప్రజెంట్ చేశారు. ఐఏఎస్ ఐపీఎస్ల వ్యవస్థలను భ్రష్టు పట్టించారు. వైసీపీ ప్రభుత్వంలో మా కుటుంబానికి తీరని అన్యాయం జరిగింది. ఈ అన్యాయానికి కారకులైన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టడం ఒక్కడు సంగతి తెలుస్తా అని చెప్పి ఆయన మాట్లాడారు. అట్లాగే రాజధాని రైతులు chamber, Nagarjuna university VC chamber దగ్గర ధర్నా చేశారు. గతంలో ఈయన 3 రాజధానులకు మద్దతు తెలిపాడు, దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి ధర్నా చేశారు. తర్వాత ఈ చిక్కీల స్కామ్ ఒకటి జరిగిందండి విద్యాశాఖలో. పిల్లల చిక్కీల్లో కూడా మేత మేశారు. అప్పనంగా 150 కోట్ల కాంట్రాక్టు టెండర్లు ఎత్తేసి పొడిగించేశారు గతంలో ఉన్న వాళ్ళకి. న్యాయ సమీక్ష కళ్ళు కప్పి దోపిడీ చేశారు. మాజీ మంత్రికి 10% కమిషన్ అని రాశారు. బహుశా ఆయన విద్యామంత్రి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. బొత్స సత్యనారాయణ తన పరిధిలో దేన్ని వదిలిపెట్టడు, మొత్తాన్ని కుమ్మేశాడు, మేత మేసేశాడు. 1200 మంది టీచర్లను అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా బదిలీ చేయడానికి కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకున్నారన్న ఆరోపణలు కూడా బొత్స సత్యనారాయణ మీద ఉన్నాయి. చివరికి పిల్లల చిక్కీలను కూడా మేసేశాడు బొత్స సత్యనారాయణ. తర్వాత ఫస్ట్ పేజీ కంటిన్యూషన్ చూద్దామండి. కార్పొరేషన్లో జగన్ సైన్యం, ఇది కీలకమైన వార్త. ఆ రోజుల్లో వీళ్ళంతా కూడా వైసీపీ సోషల్ మీడియా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, సొంత మీడియా ఉద్యోగులు వీళ్ళంతా కూడా digital corporation, drone corporation, skill development corporation, AP fibre net, real time good governance వీటన్నిటిలో అధిక జీతాలకు వీళ్ళని నియమించేశారు. వీళ్ళంతా కూడా వేల కోట్ల ప్రజాధనాన్ని జీతాలుగా తీసుకున్నారు అని చెప్పి ఒక మంచి వార్త రాశారండి. అట్లాగే డిస్కమ్లలో కూడా సొంత మనుషులతో నడిపించేశారు. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ విశ్వేశ్వరరెడ్డి బంధువు పద్మా జనార్దన్ రెడ్డికి ఎస్పీడీసీఎల్ సీఎండీగా నియమించారు ఆయన్ని. ఈపీడీసీఎల్కేమో సంతోష్ రావు నియమించారు. వాళ్ళకు అనుకూలంగా ఉండేవాళ్ళని వాళ్ళ పార్టీ వాళ్ళని నియమించారని చెప్పి రాసుకొచ్చారు. డిజిటల్ యాజమాన్యాల్లో కలకలం, హైదరాబాద్లో అసోసియేషన్ సమావేశం అని చెప్పి ఇప్పుడు ఏదైతే నాసి రకం మద్యం సరఫరా చేశారో వీళ్ళందరూ కూడా ఇప్పుడు గదగదలాడుతున్నాడు. chandrababu ప్రభుత్వం వచ్చింది, కేసులు ఏమైనా పెడతారని దాని గురించి చర్చించుకోవడానికి సమావేశం ఏర్పాటు చేశారని చెప్పి ఇప్పుడు రాశారు. జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం వల్లే పోలవరం పూర్తి కాలేదు, కిషన్ రెడ్డి ఇంటర్వ్యూ. ఇది ఇవాళ ఆంధ్రజ్యోతిలో వార్తలు. ఇక సాక్షి చూద్దాం. సాక్షి బ్యానర్ ఐటమ్ ఏమిచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం, దాని మీద chandrababu naidu దాడి చేస్తున్నాడు, chandrababu naidu కమిషన్ల దాహం, అస్తవ్యస్త పనుల వల్లే పోలవరం ఆగిపోయింది అన్నారండి. కరెక్టే, ఈ సాక్షివాడు రాసింది కరెక్టే అనుకున్నాం కాసేపు. chandrababu naidu అస్తవ్యస్తమైన పనుల వల్లే పోలవరం ఆగిపోయింది అనుకున్నాం. 5 ఏళ్ళు ఎక్కడ గడ్డి బీకేడి జగన్మోహన్ రెడ్డి? 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు అమ్మాయిలతో డ్యాన్సులు వేశారా? లేకపోతే ఏం చేశారు? ఎక్కడ గడ్డి బీకారు? 5 ఏళ్లలో సరిచేయచ్చు కదా. అది సరిచేయకపోగా ఇప్పుడు దీని మీద నెగిటివ్ ఐటమ్స్ మొదలుపెట్టారు. వాస్తవానికి పోలవరాన్ని నాశనం చేసింది, పడుకోబెట్టింది జగన్మోహన్ రెడ్డి. శరవేగంగా జరుగుతుంటే నవయుగ వాళ్ళ ఆధ్వర్యంలో ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ని మార్చి సొంత సామాజిక వర్గానికి చెందిన మెగా కృష్ణారెడ్డిని పెట్టుకొని దాన్ని అన్యాయం చేశాడు ఆ ప్రాజెక్ట్ని. ఇది ఎంతో కీలకమైన ప్రాజెక్టు. ఇలాంటి ప్రాజెక్ట్ని నాశనం చేసి ఇప్పుడు తప్పుడు కథనాలు ఎట్లా రాస్తున్నారంటే, సంక్లిష్టంగా మారిన పోలవరాన్ని గాడిలో పెట్టాయంట వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆఫర్ డ్యాముల మధ్య అగాధాలు పూడ్చి యథాస్థితికి తీసుకొచ్చారంట. కుడి ఎడమ కాలువల అనుసంధానాలు పూర్తి చేశారంట. దీని మీద లోపల పేజీలో ఒక ఫుల్ పేజ్ ఇచ్చారు. ఇలాగే ఉంటాయి వీళ్ళ వార్తలు. కాకపోతే దురదృష్టం ఏంటంటే chandrababu naidu కూడా అప్పుడు వీళ్ళ అక్రమాలకు సహకరించిన అధికారులను ఇప్పుడు మళ్ళీ తెచ్చిపెట్టుకుంటున్నాడు. కాబట్టి మళ్ళీ మామూలే కథ పునరావృతం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక భారీగా ఐఏఎస్ల బదిలీ అనే దానికి ఇచ్చాడు ఫస్ట్ పేజీలో. సచివాలయంలో పెండ్యాల ప్రత్యక్షం అని ఒక మంచి వార్త ఇచ్చారండి. ఆ గతంలో chandrababu naidu గారికి పిఏగా పనిచేశారు పెండ్యాల శ్రీనివాస్ అని. ఆయన స్కిల్ స్కామ్లో ఆయన పేరు కూడా ఉంది. ఆయన నిధుల తరలింపులో కూడా సూత్రధారి. సిఐడి నోటీసులతో ఆయన అమెరికాకు పరారయ్యారు. సో ఆయన ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇప్పుడు chandrababu సీఎం కాగానే సస్పెన్షన్ ఎత్తేయాలని వినతిపత్రంతో సచివాలయానికి వచ్చాడు అని చెప్పి ఒక స్టోరీ రాసి దాని గతంలో chandrababu తో ఆయన దిగిన ఫోటోని పెట్టారండి. దీనికి కంటిన్యూషన్ రెండో పేజీలో ఇచ్చారు. ఓ పెద్ద వార్త ఇచ్చారు. పెండ్యాల శ్రీనివాస్ అని ఆయన్ని ఒక పెద్ద ప్రముఖుని చేసేసి ఆయన 3 కాలాల వార్త ఇచ్చారు. నల్ల డబ్బు అంతా కూడా chandrababu బంగ్లాకు చేర్చింది పెండ్యాల శ్రీనివాస అని, బాబు రాగానే మళ్ళీ ప్రత్యక్షం అయ్యారని, ప్రణాళిక శాఖ మెమో జారీ చేసిన బేఖాతరు చేశారని, ఇట్లా ఆయన మీద వాళ్ళ ఒక నెగటివ్ ఐటము సాక్షిలో వచ్చింది. జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రెస్ మీట్ని కూడా ప్రజెంట్ చేశారు. రవాణా శాఖ అధికారుల మీద బూతులతో చెలరేగిపోయాడు, నా కొడకలారా నరుకుతా అని చెప్పి ఆవేశంతో ఊగిపోయాడని చెప్పి ఆయన ప్రెస్ మీట్ ప్రజెంట్ చేశారు. ఆగని శిలాఫలకాల ధ్వంసం, ఇది మామూలే, రోజు ఉంటుంది సాక్షిలో. tdp లో రచ్చకెక్కిన విభేదాలంట, అప్పుడే గెలిచి వారం రోజులు కాలేదు విభేదాలు రచ్చకెక్కినాయి అని ఒక స్టోరీ రాశారు, కుకుడు స్టోరీ. అట్లాగే యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ పునరుద్ధరించడని మంత్రి గొట్టిపాటి రవికుమార్ టెలికాన్ఫరెన్స్ని రిపోర్ట్ చేశారు. రాష్ట్రంలో వర్షాలు, ఈదురుగాలుల వల్ల కొన్ని చోట్ల కరెంటు స్తంభాలు కూలిపోవడం, వైర్లు, ఫీడర్లు దెబ్బతింటం జరిగింది. అవన్నీ కూడా వెంటనే పునరుద్ధరించాలని సచివాలయం నుంచి ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా సీఎండీలతో సమీక్షించారు. ఆదాయార్జనలో వాల్తేరు డివిజన్ టాప్ అని ఒక స్టోరీ ఇచ్చారండి. ఈస్ట్ కోస్ట్ జోన్లో, రైల్వే జోన్లో వాల్తేరు డివిజన్ టాప్లో ఉంది. ఇవి ఈరోజు సాక్షి పత్రికలో వచ్చిన విశేషాలు. మొత్తంగా చూస్తే ఈ ఐఏఎస్లు, త్వరలో ఐపీఎస్లు ట్రాన్స్ఫర్లు కూడా జరిగే అవకాశం ఉంది. మరి ఇందులో కూడా తెలుగుదేశం పార్టీ ఈ మీద దాడులకి దిగిన ఎస్పీలకు కూడా, లేదంటే ఐపీఎస్ అధికారులకి, ఇప్పుడు కొంతమంది ఐఏఎస్లకు దక్కినట్టు మళ్ళీ మంచి ప్రాధాన్యత పోస్టులు ఇస్తారేమో అనే ఆందోళన అయితే తెలుగుదేశం కార్యకర్తల్లో ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.
Like, share and subscribe to Rajaneethi channel.